Pan India star hero rebel star Prabhas గురించి అందరికీ తెలుసు. వరల్డ్ వైడ్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది ప్రభాస్ కి. టాలీవుడ్ నుంచి హాలీవుడ్ రేంజ్ లో సినిమాలు చేస్తున్నాడు. ప్రస్తుతం వరుస సినిమాల్ని లైన్లో పెట్టాడు. ఈ సంవత్సరం రెండు సినిమాలు విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. బాహుబలి సినిమాతో తెలుగు సినిమా గురించి ప్రపంచానికి తెలిసేలా రాజమౌళి చేస్తే తన టాలెంట్ తో ఇంటర్నేషనల్ స్టార్ అయ్యాడు prabhas. గత సంవత్సరం చివరిలో విడుదలైన సలార్ సినిమాతో భారీ సక్సెస్ కూడా అందుకున్నాడు. ఇంకా త్వరలో కల్కి సినిమాతో రాబోతున్నాడు prabhas. ఫ్యాన్స్ అందరూ ఈ సినిమా గురించి మాట్లాడుకుంటున్న టైంలో prabhas డూప్కి ఇచ్చే రెమ్యునరేషన్ ఇప్పుడు హాట్ టాపిక్ అయిపోయింది. ఇండస్ట్రీలో దాదాపు స్టార్ హీరోలందరికీ బాడీ డబుల్ లేకపోతే డూబ్ ఉంటారు. అంటే ఫైట్ సీన్స్ లో కొన్ని చోట్ల హీరోలు కనిపిస్తే వెనక నుంచి సైడ్ నుంచి కనిపించే కొన్ని షాట్స్ లో హీరోలను పోలిన వ్యక్తులు అంటే డూబులు పెట్టి మేనేజ్ చేస్తారు. Prabhas కి కిరణ్ రాజ్ అనే వ్యక్తి డూబ్ గా చేస్తుంటాడు. బాహుబలి సినిమా తర్వాత కిరణ్ రాజ్ కాస్తంత పాపులారిటీ కూడా తెచ్చుకున్నాడు. మామూలుగా సినిమాల్లో డూబులు చేసేవారికి నిర్మాతలు డబ్బులు ఇవ్వడం మనం వినే ఉంటాం. కానీ prabhas కోసం పనిచేసే వాళ్ళకి మాత్రం ప్రతి ఒక్కరికి తానే జీతాలు చెల్లిస్తారంట. రీసెంట్ గానే ఈ విషయం బయటకు వచ్చింది. అలాగే డూబుగా నటించే కిరణ్ రాజ్ కి ఒక్కొక్క సినిమాకి దాదాపు ముప్పై లక్షల పైన prabhas చెల్లిస్తారంట. ఒక్కొక్కసారి అంతకంటే ఎక్కువే ఇస్తాడని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.